వస్తుంది.
ఆయుధం ఆయుధం ఆయుధం
ఏమంటావు ఏమంటావు?
ఆయుధం ఇస్తాను చూడు.
బావయ్యలు
చాలా అయ్యా రమ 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 అయ్యా రమ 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 అయ్యా
అయ్య రామ రాఘవ రామ, అయ్య రామ రాఘవ రామ. ఇద్దరు కోడలు, తొందర కొడుకుడా, అత్తయ్య కొడుకుడా, కత్తిరి వేడికి వాళ్ళు రాని వచ్చిన దబా దబా కత్తిరి వేడి గురికి వచ్చినారు.
ఆ రాజు గనకనేమి చూడు, సిరిగబోయి రాజు సమయాన కత్తిని మీద కూకుండి రాజ వెలటోడు అచ్చేటి కోడళ్ళ కళ్ళ చూసిండు. రెండు రెక్కలు లేవనేస్తే రారా అచ్చడి కోడళ్ళ రారా రాజు కళ్ళ చూసినాడా రారా. మరి అదిగో నా కోడళ్ళు కనుక నేను చూడు, ఇంటికాడ ఉండేటోళ్ళు అంత చల్ల పని చేసేటోళ్ళు కత్తిరి మీద వీళ్ళకి ఏం పని కలిగిందా? అయ్యో రాజు కల్లా చూసినాడే.
అత్తమది కాదు మామ, ఓ మామ ఇల్లు పోతుంది చెరువు గండి పోతానులే మామో. ఓ మామ
మూతి మూతులు మూతి
అత్తకు బ్యాలత్త రోగం వచ్చింది కాదు మామో. ఓ మామ ఇప్పుడే అత్త రామరా నా మా అత్త చచ్చిపోతుంది కాదు అబ్బా. ఓ నవ్వు మాకేమాట చెప్పుతలేదు కాదు నా అబ్బా. నవ్వు
మరి
మావయ్య ఇల్లు పోతా చెరువు గండి పోతాను, అత్త బ్యాలంతో కావచ్చు, అత్త బతికేదట్లేదు మావ.
మరి మాట వరకు రాజు కూకుంటారు వెళ్ళు అన్నది కార్యము బొర్ర పడ్డది జారుగుండ నన్ను అన్నది.
ఆయా పోయే ప్రాణం అత్త రాదు.
ఆడి వాళ్ళకు ఏనాడు కనుకనేమి చూడు, ఆరు నెలల లోపల ఏ రోగం వచ్చిన బ్యాలంత రోగం వచ్చిన మరి కోడలా పూలవతి కోడలా శాబంతి ఆ మాట చెప్ప వరకు గుండెలకు బెల్లు అన్నది, కార్యం బోర్రబడ్డది, జారుగుండె జల్లు అన్నది. వరి కొడుక బాలవతి రాజ, వరి కొడుక సూరసేన రాజా, ఇక రండి కొడుకులా రాని రెండు లెక్కలు లేవనెత్తింది.
రెండు రెక్కలు లేవనెత్తినాడు, కొడుకు కూడా తీసుకున్నాడమ్మా. బాబు ఎవరివా సాది కూడా తలుచుకుంటాడా, తల కూడా మోసుకుంటాడమ్మా. కొడుక ఓరి కొడుక బాణవతి రాజా, ఓరి కొడుక సూర్యవతి రాజా, కొడుక మన ఇంటి పెద్ద దిక్కు కొడుక రాంటి కొడుకుల రాని ఇద్దరు కొడుకులు తీసుకొని సాతి కద్దుకొని గినగినగినగినగినగిన నోరో తాళం రొమ్మో మక్కల చేసుకొని రెండు రెక్కలు లేవనెత్తుకొని వాడు ఊద పెట్టుకుంటాడు.
నానా.
గిన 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 చూడు భార్య ఉన్న బంగుళాల కట్టినాడు. గిద గిద చూడు భార్య ఉన్న బంగుళాల కట్టే వరకు ఎన్నడైనా నా భార్య సీతాదేవి నాదా అన్నము తిందూరమ్మాని ఆనము చేసి తలకుర్రు చేసుకొని నాకన్నం పెట్టి నా భార్య నాకు అగుపడతలేదా అని గిద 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 చూడు భార్య వండుకున్న నవరు గోళ్ళ పట్టమంతం వేటికచ్చిండు. మరి బామా సీతాలదేవి అని ఏనాడు కనుక నేను చూడు భార్య వండుకున్న మంచం వేటికచ్చిండు. మరి భార్య వండుకున్న మంచం మీద కూకుండి భార్య తల మీద చెయ్యేసి తల కుర్రు తగిలిండు. మరి కన్న తండ్రి లెక్క గర్భ కింద చెయ్యేసి ముఖం లేవనెత్తి చూసిండు. అయ్యయ్యో నాయి బాబు బామా సీతాలదేవి నిన్ను కోరే బాబా నీ ముఖము కాలాలేదు నాదా అన్నము తిందు రమ్మని నాకు బల్లము కలిగిన కన్నం పెట్టి నేనన్నము తినదాకా నా ముంగట ఊకుంటి ముచ్చట చెప్పినవు. నేనన్నము తిన్నాక నా ఎంగిలి పల్లెముల అన్నం వేసుకొని తిన్నావు బాబా. బాబా ఇది వారు దాకా ఎందుకు ఊకున్నావు, ఇంకో పల్లెము వేసుకొని తినిపోయినావంటే భర్త ఎంగిలి తిన్న ఆడదానికి నిన్న నూరెళ్ళ అవుతాను. బామా సీతాలదేవి నిన్ను చేసుకున్న భర్త నచ్చినా మరి అందుకే అంటారు భర్త కనుక నేమి చూడు, మరి ఏనాడు కనుక బరువు తోడత్తే సగం బరువు మోసేది భార్య అంటారమ్మా. మరి భార్య కనుకనే బరువు తోడత్తే సగం బరువు మోసేది మొగోడు అంటారు. భర్త లేనాడిది బండతోటి బరాబరి, మొగడు లేనాడిది మొద్దుతోటి బరాబరి. భర్త పక్క పొంటి భార్య ఉంటే మొగోడు హీరో, భార్య లేని మొగోడు పదహారు పంటి పోతే జీరో అంటారమ్మా. మనకు ఒక్కనాడు లొల్లి కాదు లేదు బామా, ఒక్కనాడు దబడప్పు లేదు బామా, ఒక్క తండ్రి పిల్లలు లెక్క బామా, మనము కలిసి మెలిసి ఉన్నామమ్మా. బామా చేను కాడి పోతే అన్న జల్లల లెక్క కూడున్నాం, బాయి కాడి పోతే బావ మరదళ్ళ లెక్క కూడున్నాం.
అరే
బామా నాకంటే చుట్టాలు నీకు ఎవరు దొరికిండ్రు, నాకంటే నీకు బలగం ఎవరు దొరికిండ్రు? మనకు అడవిల్ల లేని సాగు దావరాలు సొన్నాయి లేని పెళ్లి కాకూడదు, అడవిల్ల లేని అడగ దోషం, కూరాడి లేని ఇల్లు కూకుండా దోషం అన్నావు. మన బిడ్డ పెరిగి పెద్దదైంది అనుకున్నావా? మూడు వదర్ల కాడ మన్ను కుప్ప వేసి లక్క కోలలు బట్టి దంతంగా చూసినవా, చిన్న మంటలు బట్టి తిరగంగా చూసినవా? పసివిల్లా బిడ్డ ఉన్నదమ్మా, పసివిల్లా బిడ్డ ఉన్నదమ్మా. బామా సీతాలదేవి
చిలక పోయిన రాజు ఒక్కొక్క మాట అంటే తల్లి సీతాదేవి చూడు.
బామా.
చిన్ననాడు చిలకలదంట, పెరిగినాక హంసలదంట, నాద నీదంట వాదు నీ సోపతి వస్తాను. ఒరి కొడక సురసేన రాజా, కొడక బాలవద్ది రాజా, ఇక నా ప్రాణం వెళ్ళిపోతుందిరా. కొడక పిల్లల పిల్లల వారి ఓ నాయనా, పిల్లల పిల్లల వారే కబలారు, పిల్లలు పుట్టినాక ఓ దేవుడా, కొడక సురసేన రాజా, కొడక బాలవద్ది రాజా, మీ తెల్లగాడు విల్లరా.
కొడక రేపు రేపటి కల్లా చెల్లె పెరిగి పెద్దదైనాడు, ఎక్క ఏరాల కనిపించి పెళ్లి చేసినాడు. భారతదేశం మీద బతుకమ్మ పండుగ బాగొప్ప అన్నారు. అత్తగారింటి కాడ ఉన్న ఆడపిల్లలు అవ్వగారింటి కాడ అగో దసరా పండుగ పండుగ పది రోజుల ముందున్నారంగా ఏ రంగా మా వత్తో, ఏ రంగా మా నాన్న వత్తడు, ఏ రంగా మా తోడ పుట్టిన అన్నదమ్ముల త్రేదు సూత్తర కొడక. ఎందుకొరకంటే ఆడపిల్లల కాదుల మీద ప్రేమ, సిరల మీద ప్రేమ, రైకుల మీద ప్రేమ అంటారు నాన్న. కొడుకులారా మీరు మీ సెల్లె పెరిగి పెద్దదైనాడు, మీ సెల్లె పెళ్లి చేసినాడు కొడుకు, మీరెన్నడబోకున్నా గా దసరా పండుగ పండుగ పది రోజుల ముందున్నారంగా మా వత్తలేదు, మా నాన్న వత్తలేడు, మా వయ లేకున్నా మా తోడబుట్టిన అన్నదమ్ములు అత్తలేరా అని ఆడపిల్లలు అమ్మగారు తవ్వ చూస్తారు కొడక. ఇద్దరు పిల్లగల్ల తీసి అయ్యయ్యో ఇద్దరు కొడుకుల చేతులు పెట్టి నాయన ఎవరా అత్తన్నాగుంది అత్తన్నాగుంది అని మాట్లాడుకుంటగా మాట్లాడుకుంటగా తల్లి సీతాలదేవి అమ్మ అయ్యో విలవిల ప్రాణం వల్ల విడితేనో, విలవిల ప్రాణం వల్ల విడితేనా.
బామా బామా సీతాలదేవి, నా కాళ్ళ మీద నువ్వు ఒరిగిన బామా, నీ ప్రాణం పోలే, నీకు నేను ఉన్నానమ్మా.
అయ్యయ్యో
బామా నా కాళ్ళు మొక్కకే.
అని పెట్టిండు.
ఇద్దరు పిలగన్న తీసి నా చేతిలో పెట్టినాం. ఒక్కసారి గద్దవ కింద చెయ్యేసి భార్యను లేవనెత్తుండు రానావు పోయి రెండు కళ్ళల్ల కల్లి ప్రాణం వెళ్ళిపోయినది. భార్య ముఖము చూసిన రాజుకు గుండెలు గుబెళ్ళు అన్నది, కార్యం బోర్ర పడ్డది, దారిగుండె తల్లు అన్నది. అమ్మా రమ్మంటే పదవన్నట్టు వెళ్ళిపోయినవా, మనకిద్దరు కొడుకులు చాలంటే తినకపోతే నాకు అడవిల్ల లేని సావు దావరాలంటే నీ బిడ్డ మాటేమో చూసినావు, బిడ్డ పాటలేమో చూసినావు. బామా శుద్ధ బందల కాడ శుద్ధ బందల కాడ
కాడ సుద్ద బొందల కాడ నువ్వు శుద్ధి చెప్తాక సద్ది విన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించనా బాబరా.
నా మనసు సంతోషం అనిపించనా. ఎంత చక్కని దానివి
దానివే నిన్ను ఏ దేవుడు బాబేనా.
ఇద్దరము ఉండేది లంకల్లో ఇంటిలో ఒక్కళ్ళే ఉండు నన్ను
నన్ను
ఎంత చక్కని దానివి నిన్ను ఏదేమైనా
మనసు సంతోషం అనిపించనా నువ్వు ఎంత చక్కదానివే, నువ్వు ఏ
పరిమితో బ్రహ్మని ఎంత చక్కని దానివి నిన్ను ఏ దేవుడు వాదనా. అందుకే అంటారు మానవుడే దానవుడు సావు నగదు బతుకు ఉద్దరా. లైట్ బుగ్గ పవరే తొంటిదో మన జీవనంగా తొంటిదమ్మా. మరి బుగ్గగిరిపోతే అవతల వారెత్తలు గాడి బాగిపోతే మానవుని జీవాగిపోతుంది. ఈ టైంలో మానవుడు ఇక్కడ ఉండవచ్చు, మళ్ళీ ఈ టైంలో వేనాడు కనుకనేమి ఎవరెక్కడ ఉండేది. అప్పుడు కనుకనేమి చూడు పరిమితో బ్రహ్మని ఆ పిండు నీకు నా తెలవాకనా ఎంత చక్కని దానివి నిన్ను ఏ దేవుడు వాదనా. అప్పుడు కనుకనేమి రాదు కనుకనేమి కూకున్న కాడ అయ్యో బామా సీతాల దేవాని అని ఒక్కసారి కనుక రాజు ప్రాణం వదిలింది రాజు. భార్య భర్తల ప్రాణం ఒక్కసారి శ్రీ బ్రహ్మదేవోయ్.
అరే ఇప్పుడు భార్య భర్త ప్రాణం ఎప్పుడు పోయిందో ఇద్దరు కొడుకులు చూసిర్రు, గొల్లెత్తిన వాళ్ళు ఆయన తిరగబోయింది రాజా. తల్లి సీతాలదేవి రమ్మంటే పదవన ఇద్దరు ఒక్కసారి ప్రాణమే రాని ఎప్పుడు గొల్లెత్తిర్రు? గొల్లెత్తినప్పుడు ఊళ్ళో ఉన్న జనం అంతా ఉచ్చవత్తే రాలకుంటా ఊళ్ళో జనం అంతా లేవు ఉచ్చవత్తే రాలకుంటా అరే ఉచ్చవత్తే ఉత్తరాలు జనం ఇటు ముందుకు వచ్చారు. నాయనా బలవద్దు రాజా, నాయన సురచన రాజా, మీ అవ్వయ్య ప్రాణం వస్తే మీకు చుట్టాలు బలగం బాంధవ్స్ ఎవరున్నారా? వారికి సావు సావు కంపరు సావు కంపరు రూపాయలు ఉన్నారు. ఎవరు ఉన్నారా నీ బలగం బంధుత్వం?
మరి అప్పుడు కనుక నేను చూడు బలభద్రాలు అన్నాడు, అయ్యా మాకు చుట్టాలు బలగం ఎవరు లేరు, ఈ ఊళ్ళో ఉన్న చుట్టాలే మాకు బలగం, ఈ ఊళ్ళున్న బంధుత్వమే మాకు బలగం.
అయ్యా ఎవరున్నారా చుట్టాలు? అయినా
మరి మా నాయన మా అవ్వయ్య గర్భవాసం అందు మా నాయన ఒక్కడే, అదే పొంగ చూడు, మా అమ్మ గర్భవాసం అందు మా నాయన ఒక్కడే పుట్టిండు, అక్కడ మా తల్లి ఒక్కతే పుట్టింది.
సరే.
అయ్యా మాకు చుట్టాలను ఇదివరకు మా నాయన చూంచలేదు. మరి ఇప్పటికప్పటికంటారు కన్న తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు వాకి పడతాడు, కన్న తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు వాకి పడతాడు కాదు. అప్పుడు కనుకనేమి చూడు పెద్దోడు బాలవద్ది రాజు. మరి అదిగో నాడు కనుకనేమి జీవితాన్ని పుల్ల చెప్పబట్టినాడు. చూడుండి జనులారా లోక బంధువులారా,
చూడండి జనులారా,
జీవితాన్ని పుల్ల చూడు పులవంతు పెట్టుకున్నాడు. జీవితాన్ని పుల్ల చూడు ఏ తీరు కలిమాయ ఎవరికి దోసదాయ, ఏ తీరు కలిమాయ,
మాయా కలి మాయా
ఈ తీరు కలిమాయ ఎవరికి దోసదాయ, ఈ తీరు కలిమాయ.
మాయో తిరు కలి మాయా.
జీవితాన్ని పుల్ల చేత పట్టుకొని ఏడేడు భవనాలు దారి వెళ్ళిపోతాడు పిల్లగాడు.
అరే గానడు పిల్లగాడు చూడు పెద్ద అయిన గడపడి అయ్యలార ఇక్కడ మామయ్య కాస్త మేరు అని ఏళ్ళ కట్టంగా చూడ వేసి పచ్చి గడ్డ పడుకుని భవనాల పేరు కత్తిని పిల్లగాడు. అరే గానాడు ఇద్దరు కోడళ్ళు అరే మా అత్త ముండ సాగు ముత్తాయి సాగు వచ్చిందని రెండు కురిసిని వేసి పంచదార నీళ్ళతోటి అత్త మాకైనా తడిబెడి తడిబెడి తానాలు పోతున్న గానాడు పట్టు వస్త్రాలు కట్టి పులకంగా ఓడు వాళ్ళ బియ్యం పోసి కాళ్ళకు పావురాలు పెట్టి నొట్టి బొట్టు పెట్టారా. పెద్దోడు బాలవద్ది రాజు గడవడానికి కుండ చేత పట్టుకు చిన్నోడు సురసేన రాజు ఆగో తమ్ముని బాబా కట్టుకున్నాడు, గడవడి చెల్ల బాబా కట్టుకున్నాడట. అరే గోవింద గోవింద అంటే పాటలు లేపినాడు.